ఏంటమ్మా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేనేమన్నాన్రా, నీ మనసులో ఉన్న విషయాన్ని లక్ష్మితో చెప్పమని చెప్తున్నాను. వద్దమ్మా, తను మనసులో ఏమనుకుంటుందో ఎవరికీ తెలీదు. కానీ నాకు లక్ష్మి గారి పట్ల ఒక మంచి అభిప్రాయం ఉంది. అలా అని ఈ మంచి అభిప్రాయాన్ని నేను పోగొట్టుకోదలుచుకోలేదు. ఇంకెప్పుడు కూడా లక్ష్మితో మీరు ఈ విధంగా మాట్లాడకండి అని ఈ విధంగా అనగానే అలానే చూస్తూ ఉండిపోతుంది. అది కాదురా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఒక్క క్షణం బాగా ఆలోచించరా, నీకే అర్థమవుతుంది. అమ్మా, అర్థమవడానికి ఏం లేదమ్మా, మా మధ్యలో ఉన్న ఈ మంచి బాండింగ్ కూడా పోతుందేమో అని నేను భయపడుతున్నాను అని ఈ విధంగా చెప్ప చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మగారు అమ్మగారు ఖచ్చితంగా లక్ష్మి గారు ప్రేమను ఒప్పుకుంటారో లేదో అని అర్జున్ బాబు గారు ఆ విధంగా అనుకుంటున్నారు. మీరే మాట్లాడితే బాగుంటుందమ్మా. అప్పుడు వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి పరధ్యానంగా ఇంట్లోకి వచ్చి ఆలోచిస్తుంది. ఇక నేను ఈ ఇంట్లో ఉండకూడదు. ఎప్పటికైనా ఎప్పుడైనా నన్ను మిత్రగారు చూసి తీరుతారు. అలా నన్ను చూడకుండా ఉండాలంటే ఆ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు ఎప్పుడు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే నేనే నేనే ఈ ఇంటికి దూరమై వెళ్ళిపోవాలి. లేదంటే ఇక జరగరాని అనర్థాలు జరుగుతాయి. నా వల్ల జీవితాలు పాడవటం నాకు ఇష్టం లేదు. వెళ్తాను, ఈ ఇంటికే దూరంగా వెళ్ళిపోతాను. ఇక నేను వెళ్ళిపోయే సమయం వచ్చేసింది అని విధంగా అనుకుంటూ బాధపడిపోతూ ఇక వెంటనే లక్ష్మి అక్కడి నుండి ఇక వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటుంది. ఈ విషయం వెంటనే నన్నిన్నాళ్ళు కూడా సొంత బిడ్డలా చూసుకున్న పెద్దమ్మ గారికి ముందు నా నిర్ణయం చెప్తాను. ఆ తర్వాత ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. అర్ధాంతరంగా వెళ్ళటం అది సరికాదు. ఇన్నేళ్లుగా నన్ను సొంత మనిషిలా భావించి నేనిప్పుడు ఎవరికీ చెప్పకుండా వెళ్ళటం కూడా అది నా దుర్బుద్ధే అవుతుంది అని ఈ విధంగా అంటూ వెంటనే లక్ష్మి వచ్చి, అమ్మ మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా అది? ఇక నేను ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయే సమయం వచ్చేసింది అని విధంగా లక్ష్మి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వంటుంది, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోవడం ఏంటి? అవునమ్మా, నాకు సమస్యలు పొంచి ఉన్నాయి. అలా అని నా సమస్యను కూడా నేనెవరికీ చెప్పుకోలేను. నన్ను క్షమించండి. మీరు అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు. కానీ ఇన్నాళ్ళు మీరు నన్ను సొంత మనిషిలా భావించారు. మీ రుణం నేను ఎప్పుడూ తీర్చుకోలేను. ఏంటమ్మా నువ్వు అలా అంటున్నావు?
ఎందుకమ్మా ఇప్పుడంతా సడన్గా నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నన్నేమీ అడగకండి, అలాగే నన్ను ఆపాలని చూడకండి. నా సమస్యలు నాకు ఉన్నాయి. అలా అని నేను ఆ బాధను ఆ సమస్యలను కూడా చెప్పుకోలేను. నన్ను క్షమిస్తారని నేను అనుకుంటున్నాను. నేను వెళ్తాను అని అంటూ వెంటనే లగేజ్ బ్యాగ్ సదురుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మగారు అమ్మగారు ఏంటి చిన్నమ్మగారు వెళ్ళిపోతున్నారు, పెద్దయ్య గారితో మాట్లాడండి. ఏరా ఎక్కడున్నావు అర్జున్? ఏంటమ్మా లక్ష్మి ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది అనే విధంగా అర్జున్కి చెప్పగానే అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు సడన్గా ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది చెప్పమ్మా. ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అంటే ఒక ఆడదానికి ఎన్నో సమస్యలు ఉంటాయిరా. అలా అని ఆ సమస్యను చెప్తే ఇంకా ఆ సమస్య పెద్దదవుతుంది. సమస్యను బయట చెప్పుకుంటే ఆ సమస్య తేలికపాటి సమస్య అయిపోతుంది. ఇక ఇంకొకరికి ఆ బాధను చెప్పుకుంటే ఆ సమస్య పోతుందని అనిపిస్తే తప్ప ఏ ఆడది కూడా తన సమస్యను బయట చెప్పుకోదు. మరి ఎందుకమ్మా చెప్పుకుంటే మనం ఆ సమస్యని తీర్చేస్తాం కదా. అది తీర్చలేని సమస్య అయ్యుంటే తప్ప ఏ ఆడదైనా తన నోటి నుండి తన సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బంది పడదు నాన్న అనే విధంగా చెప్పగానే, అంటే లక్ష్మి గారికి అంత పెద్ద సమస్య ఏమై ఉంటుందమ్మా, నేనెప్పుడూ ఆలోచించలేదు. ఏమో నాన్న, చెప్తేనే కదా మనకు తెలుస్తుంది. అసలు లక్ష్మి గారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పుట్టారు, అసలు లక్ష్మి గారు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు, లక్ష్మి గారి భర్త ఎవరై ఉంటారమ్మా అనే విధంగా అర్జున్ అనగానే అలానే అర్జున్ తల్లి అర్జున్నే చూస్తూ ఉంటుంది. అమ్మా మనమే లక్ష్మి గారి జీవితాన్ని చక్కబెట్టాలమ్మా. ముందు లక్ష్మిని మనం ఈ ఇంటి నుండి వెళ్లకుండా ఆపాలి. అప్పుడు వెంటనే ఆ అమ్మగారు అమ్మగారు నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఏంట్రా అది? ముందు వెళ్లకుండా గుడికి తీసుకొని పొండి, ఆ తరువాత ఆలోచిద్దాం అని విధంగా చెప్పగానే వెంటనే అవునరా ఇది మంచి ఐడియా అని అంటూ లక్ష్మి దగ్గరికి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక్కడ ఈ హోమం జరగాలి, ఖచ్చితంగా జరిగి తీరాలి అని దీక్షితులు గారు అరవిందతో చెప్పగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. అంటే దీక్షితులు గారు నాకేం అర్థం కావట్లేదు, ఇప్పుడు ఎందుకు ఏంటి అని ఇవేవి నన్ను ప్రశ్నలు అడగకు అరవింద, అందుకే నిన్ను అకస్మాత్తుగా నిన్ను ఈ గుడికి రమ్మనటం జరిగింది. అంటే అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి దీక్షితులు గారు. మిత్ర ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ హోమానికి ఈ హోమం దగ్గరికి రమ్మని చెప్పు చెప్పు అరవింద. సరే దీక్షితులు గారు అని అంటూ వెంటనే అరవింద మిత్రకు ఫోన్ చేస్తూ ఉంటారు.
హలో చెప్పు మామ్. మిత్ర నువ్వెక్కడ ఉన్నా సరే పక్కనే ఉన్న గుడికి నువ్వు త్వరగా వచ్చేసే అనే విధంగా అంటూ అడ్రస్ చెప్పగానే ఎందుకు మామ్ అంత సడన్గా రమ్మంటున్నావు? మిత్ర ఇప్పుడు నన్ను ఎందుకు ఏంటి అని నువ్వు నన్ను అడగకు మిత్ర, త్వరగా రా మిత్ర అని చెప్పగానే అసలు మామ్ అంత అర్జెంటుగా నన్ను ఎందుకు రమ్మంటుంది, ఏమై ఉంటుంది అనే విధంగా మనసులో మిత్ర అనుకుంటూ వెంటనే కారు వెనక్కి తిప్పి గుడికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అమ్మ లక్ష్మి నువ్వు వెళ్ళ ముందు గుడికి వెళ్దాం పదమ్మా, ఎందుకంటే గుడికి వెళ్ళి నీ బాధలను అక్కడైనా చెప్పుకుంటే నీ సగం బాధలు పోతాయేమో అని అనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నానో వినమ్మా, నాతో పాటు గుడికి రమ్మా అని అనగానే వెంటనే సరే ఆంటీ పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. ఇక అంతలో మిత్ర గుడికి చేరుకోగానే ఏమైంది మామ్, ఏం జరిగింది మామ్ అని విధంగా అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు వెంటనే మిత్ర నువ్వు ఏమీ ఆలోచించకుండా త్వరగా నువ్వు ఈ హోమకుండంలో నువ్వు పాల్గొనాలి అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దీక్షితులు గారు? అప్పుడు వెంటనే అరవింద మిత్ర ప్లీజ్ మిత్ర నువ్వు ఈ హోమగుండంలో కూర్చొని హోమాన్ని పూర్తి చేయి మిత్ర అనే విధంగా చెప్పగానే అది కాదు మామ్, మిత్ర నువ్వు హోమం చేయకపోతే మాత్రం ఇక నేను వద్దు మామ్ వద్దు అనే విధంగా అంటూ వెంటనే హోమంలో మిత్ర కూర్చుంటాడు. మరోవైపు లక్ష్మిని తీసుకుని వస్తుంది అర్జున్ తల్లి. అమ్మ ముందుగా మనం ప్రదక్షిణలు చేద్దాం పద అమ్మ లక్ష్మి అని అంటూ గుడికి తీసుకెళ్ళి ప్రదక్షిణలు చేపిస్తూ ఉంటుంది. అదిగో పంతులు గారి చేత ఆశీర్వాదం తీసుకుంటూ పద అమ్మ లక్ష్మి అని ఈ విధంగా చెప్పగానే వెంటనే పూజారి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు ప్రసాదాన్ని చేతిలో పెడతాడు. అమ్మ ఈ ప్రసాదం తినే ముందు నీ సౌభాగ్యానికి గుర్తుగా అదిగో అక్కడ అమ్మవారి కుంకుమ ఉందమ్మా, ఆ అమ్మవారి కుంకుమను నుదుటన పెట్టుకో తల్లి అనే విధంగా చెప్పగానే వెంటనే లక్ష్మి అమ్మవారి కుంకుమ నుదుటన పెట్టుకోగానే అదే సమయానికి మిత్ర హోమం పూర్తవుతుంది. ఇక హోమం పూర్తయి కళ్ళు తెరవగానే ఎదురుగా లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మిని చూసిన మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లక్ష్మి అని మిత్ర అరవగానే వెనుతిరిగి లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అరవింద దీక్షితులు లక్ష్మిని అలానే చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.